హలో అండి, ఇవాళ మేము సున్నుండలు చేయబోతున్నాం. దానికి కావాల్సింది సున్నిపిండి 2 కప్పులు, బెల్లం 1 కప్పు, కావాల్సినంత నెయ్యి, యాలుక్కాయ పొడి. దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం పిండిని బెల్లాన్ని మిక్సీ పట్టుకోవాలి, అప్పుడు బాగా కలుస్తుంది. ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం బెల్లం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మాకైతే కొంచెం ఎక్కువ. యాలుక్కాయ పొడి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా నెయ్యి వేసుకున్నామండి. బాగా కలుపుకోవాలి, అంటే పొడి పొడిగా కాదు, చేతికి ఉండలాగా వచ్చేటట్లాగా. చూడండి, ఉండ రావాలి. చూడండి ఉండ ఎంత బాగా వచ్చిందో. బాగా వచ్చిందండి.
ఆ రాకెట్ సైనైడ్ కంగ్రాచులేషన్స్.
వావ్,
ఎక్కడి నుంచి వచ్చారు? బ్రాంక్స్ నుండి. లేదు, నా ఉద్దేశం మీ వారు ఎక్కడి నుంచి వచ్చారో తెలుసా మీకు?
చూడండి అండి ఎంత బాగా వచ్చిందో ఉండ. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను.
మన పూర్వీకులు ఏమంటారు? మనం చంద్రుడి పైన అడుగు పెట్టామని తెలిస్తే.
చాలా బాగుందండి. Like and share and subscribe. Bye bye.